నమస్కారం అండి. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather update కోసం మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఆంధ్ర ప్రదేశ్ విషయానికి వస్తే ఈరోజు ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు, మినిమం ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ, మినిమం ఫార్టీ ఎయిట్ వరకు అయితే ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. రాయలసీమలో అత్యధికంగా కర్నూలు, అనంతపూరు, కడప, చిత్తూరు పరిసర ప్రాంతాలలో చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. తెలంగాణలో కూడా మహబూబ్నగర్, గద్వాల్, వనపర్తి, జోగులాంబ, జడ్చర్ల, మహబూబ్నగర్, హైదరాబాదు, ఖమ్మం పరిసర ప్రాంతాలలో forty five to forty eight వరకు అయితే ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఉక్కపోత కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆంధ్ర ప్రదేశ్ విషయంలో విజ విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కర్ణాటక విషయంలో కూడా బెళగావి పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. Okay, thank you.